హలో ఫ్రెండ్స్, నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి కార్తీక పూర్ణమి నేను ఏ విధంగా జరుపుకున్నానో చూసేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు అయితే వస్తుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ముందు రోజే నేను తులసి కోటకు పసుపు పెయింట్, గడపలకి ముగ్గులు అవన్నీ పెట్టుకున్నానండి మంచిగా. అంటే పెయింట్ అది వేసుకొని, అంటే ప తులసి కోటకి మొత్తం ఎండకి ఎండినట్టు పసుపు మొత్తం పెయింట్ మొత్తం పోయింది, అందుకని పెయింట్ అయితే వేసుకున్నాను. తర్వాత రోజు వచ్చేసి తెల్లవారుజామున లేచి మూడున్నరకే నా నదులు చెరువులు ఉన్న వాళ్ళైతే నది స్నానాలు, చెరువు స్నానాలు, సముద్ర స్నానాలు అవి చేస్తారు. ఇక సిటీలో అవన్నీ అందుబాటులో లేవు కాబట్టి ఇంక ఇంట్లోనే మామూలుగా స్నానం అది చేసి, ఇంకా ఇంట్లో ఇల్లు కడుక్కొని, ఇల్లు మంచిగా తడిబట్టలు పెట్టుకొని, గడపలకు పసుపు బొట్లు అవి పెట్టుకొని, ఇంట్లో దీపారాధన అయితే ముందు పూజ గదిలో పూజ చేసేసుకున్నాను. తర్వాత ఇంటికి ఎదురుగా ఇంకా తులసి మాతని అంటే ఉసిరి కొమ్మ కూడా పెట్టాను తులసి కోటలోని. ఆ కోట ముందు కూడా మంచిగా కడిగేసి ముగ్గులు అవి పెట్టుకొని దీపం అయితే రెడీ చేసుకున్నానండి. మూడు వందల అరవై ఐదు ఒత్తు మేము నలుగురిది కలిపి వేసుకుంటున్నాను. నాలుగు ఉసిరి దీపాలు, ఇంకా మామూలు దీపము. మా పిల్లలు కూడా ఉపవాసం ఉంటారండి ప్రతి సంవత్సరం కార్తీక పూర్ణిమ రోజు. ఇంకా ఆ విధంగా అయితే ముందుగా దీపం అయితే పెట్టాను ఉసిరి దీపాలు. ఆ తర్వాత మామూలు దీపం కూడా పెట్టాను. ఆ తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తు వేయడానికి ఇక్కడ మనకి నదులు చెరువులు ఏవి లేవండి. ఊర్లో అంటే చెరువులు నదులు ఉంటాయి కాబట్టి అక్కడైతే మంచిగా అరటి తప్పుల్లో పెట్టేస్తారు. ఇక్కడ అరటి తప్పుల్లోనే కాకపోతే ఒక పెద్ద పళ్ళెం తీసుకొని అందులో వాటర్ పోసి పసుపు కుంకుమ పువ్వులు పెట్టి, ఇంకా ఉసిరి దీపాలు ఉంటాయి కదండి మూడు వందల అరవై ఐదు ఒత్తు, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి అందులో నీటిలో వదిలేనండి. వదిలి ఇంకా దండం పెట్టుకున్నాను, అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని చెప్పి మంచిగా కార్తీక పూర్ణిమ అయితే ఆ విధంగా చేసుకుంటారు. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే వేరేగా చేసుకుంటారండి, ఊరికో రకం కదా. మా అమ్మ వాళ్ళది వేరేగా ఉంటుంది. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అయితే ఉపవాసం ఉండి సాయంత్రం చేసి ఉత్తరేణి పుల్ల ఉంటుంది కదా, దానితో పళ్ళు తోముకొని, చెరువు ఉంటుందండి పెద్ద తాండవ నది అని ఉంటుంది మాకు మా అమ్మ వాళ్ళ దగ్గర. అక్కడికి అందరు కలిసి వెళ్ళి సాయంత్రం వేళ స్నానం చేసి ఇంటికి వచ్చి, అంటే స్నానం చేసి అక్కడే దీపం వదులుతారండి గంగలో. వదిలిన తర్వాత ఇంటికి వచ్చి కూడా దేవుడి ముందు అయితే తోరణాలు ఉంటాయి కదా, కేదారేశ్వర వ్రతం అవన్నీ మా అమ్మ వాళ్ళకి ఉంది, మాకైతే లేదు, మేము చేసుకోలేదు. ఇంకా మా అమ్మ వాళ్ళు ఎప్పుడూ చేసుకుంటారు. అలాగా నోములు అవి ఉంటాయి కదా, మా అమ్మ వాళ్ళకి ఉంది. గౌరీమాతను పెట్టి మంచిగా తోరణాలు అవి పెట్టి బూరెలు అవి వండుకొని, మూలన ఒక మర్రి ఆకులు ఉంటాయి కదా, ఆ మర్రి ఆకులతో అంటే మర్రి ఆకులతోని ఆకుల కింద కుట్టి ఐదు ఆకులు వేసి వాటిల్లో బూరెలు అవి పెట్టి ఆ మూలనే దండం పెట్టుకొని కూర్చొని తింటారండి. ఆ ప్రసాదం ఎవరికి పెట్టకూడదు, వాళ్ళే తినాలన్నట్టు మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఆ విధంగా జరుపుకుంటారు. మేకు నాకైతే మామూలుగా ఈ విధంగానే జరుపుకున్నానండి నేను. ఆ పూజ అంతా అయిపోయేసరికి ఐదు అయ్యింది. ఇంకా గుడికి వెళ్దామని చెప్పి మేము గుడికి అయితే బయలుదేరాం. గుడికి వెళ్ళగానే చూడగానే కన్నుల విందుగా ఉన్నారండి జనాలు అయితే. కార్తీక పూర్ణిమ కదా, చాలా మంది అయితే ఉన్నారండి. అందులోని స్వాములు మాలేసుకుంటారు కదా, చూడడానికి కనులు విందుగా ఉన్నారు.
ఇక్కడ కార్తీక మాసం నెల మొత్తం ఒకలాగైతే కార్తీక పౌర్ణమి రోజు అయితే ఇంకా మరీ ఉన్నారండి. ఆ తర్వాత గుడికి వచ్చేసిన తర్వాత ఉసిరి చెట్టు దగ్గర ఉసిరి దీపం అయితే పెట్టుకున్నానండి. మూడు వందల అరవై ఐదు ఒత్తి ఇంట్లోనే వేసుకున్నాను కదా అని చెప్పి ఉసిరి దీపం అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ఉసిరి దీపం పెట్టుకున్న తర్వాత
నేను
ఉసిరి చెట్టు దగ్గర దీపం వెలిగించగానే ఇంకా మా శివుడి గుడికి అయితే వెళ్తున్నాం అంటే పక్కనే ఉంటుంది, అది కూడా అన్నీ కలిపే ఉంటాయి. అది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి. ఇది చూడండి, కన్నుల విందుగా అయితే ఉన్నారు జనాలు అయితే. ఇక్కడ ఏ శివుడి గుడికి కూడా వచ్చేసిన తర్వాత ఇక్కడ కూడా దీపం అయితే పెట్టి నమస్కారం చేసుకుని ఇంకా బయటకు వచ్చేసి ఆంజనేయ స్వామి దగ్గర కూడా ఒక దీపం అదే పెట్టి మంచిగా అగరబత్తులు వెలిగించి పువ్వులు పెట్టి చలివిడి వడపప్పు అది పెట్టి నమస్కారం అయితే చేసుకొని ఇంక చిన్న పాప కూడా దీపం పెట్టిందండి. పెద్ద పాపకి హెల్త్ బాగాలేదు ముందు నాటి నుంచి, అయినా కానీ తలస్నానం చేసి ఉపవాసం అయితే ఉంది. ఇంక బయటకు రాగానే గోమాత ఉంది. గోమాతలోనే సకల దేవతలు ఉంటారంట కదా. గోమాతకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఆమె చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసి నమస్కారం చేసుకుని అరటిపండు సెలవుడు వడపప్పు అయితే తినిపించామండి. తినిపించి ఇంకా ఇంటికి అయితే వచ్చాము. ఇంటికి వచ్చాక సాయంత్రం వరకు అలా అటు ఇటు టైంపాస్ చేసుకుంటూ ఏదో అయిపోయిందండి. పావు తక్కువ ఆరైంది. ఇంక ఇల్లు గుమ్మాలు తుడుచుకొని స్నానాలు అవి చేసాము. చేసిన తర్వాత మళ్ళీ తులసి కోట దగ్గర అన్నీ మళ్ళీ శుభ్రం చేసుకున్నానండి. ముందు పెట్టినవన్నీ పొద్దుటే పెట్టాను కదా, అవన్నీ అయితే తీసేసి మంచిగా మళ్ళీ చలివిడి వడపప్పు అరటిపండు అవన్నీ నైవేద్యం పెట్టి మళ్ళీ ఉసిరి దీపం మామూలు దీపం అయితే పెట్టానండి. పెట్టి ఇంకా మా అమ్మాయి చిన్న అమ్మాయి కూడా వెలిగించింది దీపం. చిన్న అమ్మాయి ఇంక వీడియో తీయలేదు, పెద్ద అమ్మాయికి హెల్త్ బాగాలేదని పక్కకే ఉండిపోయింది పాపము. ఆ తర్వాత ఇంకా పైన ఒక ఆమె ఉన్నది లక్ష్మి అని, ఆమె ఆమె ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిసి అయితే గుడికి అయితే వెళ్ళామండి. మా వారైతే రాలేదు, ఇంకా మేమే ఉపవాసం ఉన్నాం కాదని చెప్పి మేమే ఇంకా గుడికి అయితే వెళ్ళామండి. గుడికి వెళ్ళగానే అక్కడ చాలామంది అయితే ఉన్నారు. చూడ చక్కగా కళ్ళు విందుగా ఉన్నారండి జనాలు. స్వాములు అయ్యప్ప మాలలు వేసుకొని అయితే ఉన్నారు. ఎందుకంటే ఇది కార్తీక మాసం కదా, అయ్యప్ప మాలలు అయితే ఎక్కువ వేసుకొని ఉంటారు కార్తీక మాసంలో. కార్తీక మాసం మొత్తం నెలంతా ఒకలాగైతే ఒక ఎత్తు అయితే కార్తీక పూర్ణిమ రోజు జనాలను చూడాలి, అదొక విత్తు అనమాట. కలకల్లాడుతూ దీపాల కాంతులతో గుడు శివాలయాలు అయితే కిటకిటలాడుతూ ఉన్నాయండి ఎక్కడ చూసినాని. ఇక్కడ చూడండి, చంద్రుడు నిండు పున్నమి వేళ కదా, నిండుగా అయితే కనిపిస్తున్నాడు చంద్రుడు. చూడడానికి చిన్న క్లిక్ అయితే తీసాను, చాలా బాగున్నాడు. ఇక్కడ వచ్చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఆ టెంపుల్లోని ఆకాశ దీపం అని పెడతారంట, రెండు దీపాలు. అయితే అందరూ ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ చిల్లర దక్షిణ అంటే చిల్లర దక్షిణ నైవేద్యం పసుపు కుంకుమ అవన్నీ వేస్తారంట. వేసిన తర్వాత వెలిగించి పైకి అయితే లాగి ధ్వజస్తంభాలు కడతారండి. ఇక్కడ పంతులు వచ్చి గోత్రనామాలు అయితే చదువుతున్నారు.
పట్టుకోండి మగవాళ్ళంతా ఇటు నన్ను పట్టుకోండి అయ్యా. కార్తీక దీపారాధనం కరిషే ఒక వరుస అటు ఒక వరుస ఇటు అట్లా పట్టుకోండి. దీపారాధన ముహూర్త శుభముహూర్తస్సు ఓం మధ్యేభ్య స్వేద దీపానదీభ్య గంటుందా ఉద్దేభ్య స్వజాత వేదామగ్రన్నదం మమ వసోగస్యమక్షమావహ జీవనం చతుషో దిశ జ్యోతిష్మతాయా సాధయామి జ్యోతిష్మతిం త్వా సాధయామి జ్యోతిర్విదం త్వా సాధయామి జ్యోతిష్మతం త్వా సాధయామి మల్మనా భవంత కాంతాయ కళ్యాణ నిధయ శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. రాజా.
ఇటువైపు అదక్క ఇది అది అది ఇది కూడా పైకి మొత్తం తీసేస్తా. ఇటు అటు ఇటు కవర్
ఆకాశ దీపం వెలిగించిన తర్వాత ఇంకా శివాలయంకి అయితే వచ్చేసామండి. పక్కనే శివాలయం ఉంటుంది. చూసారా, జనాలతో కిటకిటలాడుతూ ఉంది. ఇంకా అందరూ లోపల దీపాలు అవి పెట్టుకోవడానికి అయితే ఒక రూమ్ లాగా హాల్ లాగా అయితే పెద్దది ఉందండి. ఇంకా అక్కడికి వచ్చేసి ఒక టేబుల్ అయితే ఉన్న టేబుల్స్ అయితే వేసారు, మంచిగా ఆడవాళ్ళు దీపాలు అవి పెట్టుకుంటారని చెప్పి. ఇంకా అక్కడ టేబుల్ దగ్గర మంచిగా క్లీన్ చేసుకుని వాటర్ అది వేసి ముగ్గు అది పెట్టి పసుపు కుంకుమ అవన్నీ పెట్టి ఆకేసి మంచిగా తెచ్చిన నైవేద్యం ఇంకా అరటిపళ్ళు అవన్నీ పెట్టి దీపం పెట్టాను. ఆల్రెడీ ఇంటి దగ్గర మూడు వందల అరవై వేసాను కాబట్టి ఇక్కడ ఉసిరి దీపం అది పెట్టి నమస్కారం అయితే చేసుకున్నాము ఇంకా ఆమె నేనుని. ఆ తర్వాత పంతులు గారికి స్వయం పాకం ఇవ్వాలని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాము. పంతులు ఇక్కడ వచ్చేసి లక్ష దీపం అంటండి. లక్ష దీపం అయితే వెలిగించారు. చాలా బాగుంది చూడడానికి. నేను ఫస్ట్ టైం అండి ఇవన్నీ చూడడం, ఆకాశ దీపం కానీ లక్ష దీపం కానీ చూడడం ఫస్ట్ టైము. శివాలయంకి ఎదురుగా అయితే లక్ష దీపాలు అయితే వెలిగిస్తున్నారు. అందులో ఆయిల్ పోసే వాళ్ళు ఆయిల్ అయితే పోస్తున్నారు. ఇంకా ముందున్న వాళ్ళు కొంచెం కూడా జరగమంటే జరగట్లేదు. అయినా కానీ ఎలాగలాగ దూరైతే వీడియో అయితే షూట్ చేసానండి మీ అందరికీ చూపించడం కోసం. అది అయిపోయిన తర్వాత నమస్కారం చేసుకుని ఇంకా పంతులు గారికి స్వయంపాకం ఇవ్వాలని చెప్పి ఒక అరట అంటే ఇస్తరాకులో బియ్యం పోసి బియ్యం మీద తమలపాకు పెట్టి తమలపాకులో రెండు అంటే రెండు తమలపాకులు పెట్టి రెండు దీపాలు అయితే ఉసిరి దీపాలు వెలిగించి మనకు తోచినంత చిల్లర దక్షిణ వేసి అవన్నీ ఇచ్చి పంతులు గారి పాదాలకైతే మొక్కుకొని ఇంకా అన్ని గుళ్ళకి వెళ్ళామండి. అక్కడ సాయిబాబా టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటాయండి. వాటిలో ఆ గుళ్ళకి కూడా వెళ్ళి ఉసిరి దీపాలు వెలిగించామండి అన్ని గుళ్ళకి వెళ్ళి మంచిగా. నాకు చాలా బాగా అనిపించిందండి. ఫస్ట్ టైం అండి ఇలా అన్ని టెంపుల్స్కి వెళ్ళి. ఇది వచ్చేసి జ్వాలా దీపం అంటే ఆ దీపం చుట్టూ అంటే అది వెలిగిస్తారంట గడ్డి కట్టి ప్రతి శివాలయంలోనూ. నేను ఇది కూడా చూడడం ఫస్ట్ టైం. అది అటు ఇటు దాటి దానికి ఉన్న బూ బూడిదలాగా ఉంటుంది కదా, అది తెచ్చుకొని అయితే బొట్లు అయితే పెట్టుకున్నారండి అందరూని. ఇంకా అలాగైతే అక్కడ కాసేపు కూర్చున్నాము. ఇంకా అందరూ పసుపు బొట్టులు ఇవ్వడం ఇచ్చేవాళ్ళు అంటే తాంబూలం ఇచ్చేవాళ్ళు తాంబూలం ఇస్తున్నారు, ప్రసాదం పెట్టేవాళ్ళు ప్రసాదం అయితే పెడుతున్నారు. మేము అన్ని దీపాలు అన్ని గుళ్ళకి వెళ్ళి దీపాలు అవి పెట్టేసాం కదా, కాసేపు అయితే కూర్చున్నామండి. కూర్చొని ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇంకా అక్కడ వేరే ఫ్యామిలీ కూడా కలిసింది. ఆ ఫ్యామిలీ అందరం కలిసి అయితే ఇంకా ఇంటికి కబుర్లు చెప్పుకుంటూ బాగా దర్శనం అయిందని చెప్పుకు మాట్లాడుకుంటూ అయితే వచ్చామండి. చాలా ప్రశాంతంగా ఉందండి. ఎక్కడా లేని ప్రశాంతత మనం గుళ్ళకి వెళ్ళినప్పుడే కనిపిస్తుంది. ఈ వీడియో ఏమైనా కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe. మరి యొక్క మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.